Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకో 5 డేస్లో new year వచ్చేస్తుంది కదా. new year అనగానే అది చేయాలి, ఇది చేయాలి, అది మానేయాలి, ఇది మానేయాలి, కొత్త అలవాట్లను నేర్చుకోవాలి అనేసి ఇలా చాలా చాలా అనుకుంటూ ఉంటాం, అవునా? కానీ జాన్ 1 అంటే అన్కంఫర్టబుల్ డే. ఎందుకంటే డిసెంబర్ 1 చాలా లేట్గా పడుకుంటాం కదా. సో జనవరి 1కి వచ్చేసి మనం చాలా లేట్గా అయితే నిద్రలేస్తాం. సో మనకు తెలియకుండానే జనవరి 1 half of the day మన కంట్రోల్లో లేకుండానే వేస్ట్ అయిపోతుంది. సో ఏదైనా ఒక మంచి పని స్టార్ట్ చేయాలి అంటే జాన్ 1 అనేది ఒక మంచి రోజు కాదు అని, goodstart కాదు అని నా ఫీలింగ్. సో ఏదైనా మంచి పని న్యూ ఇయర్లో స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ రోజే, అంటే 5 డేస్ ముందు నుంచే స్టార్ట్ చేసేసేయండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ పనిలో, మనం చేసే పనిలో ఏదైనా ప్రాక్టికల్ ఇష్యూ ఉన్నట్లయితే అవి మొత్తం రెక్టిఫై చేసుకొని ఫ్రెష్గా, ఫ్రెష్ మైండెడ్తో మనం న్యూ ఇయర్లోకి అయితే అడుగు పెట్టచ్చు. అప్పుడు ఈజీగా అయిపోతుంది అలవాట్లను కూడా ఇంప్లిమెంట్ చేయడం కూడా. సో ఈ వీడియోలో నేను 5 plans వచ్చేసి న్యూ ఇయర్లో చేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే అనుకుంటున్నాను. రోజు ఈ వీడియోలో ఆ 5 plans అయితే చెప్పడానికి మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. మరి మీరైతే ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, స్క్రోల్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ ప్లాన్ ఏంటంటే రానున్న రోజుల్లో బూస్టింగ్, ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఆల్రెడీ చూసాం కదా, కోవిడ్ ఎంత సఫర్ అయ్యామో చూసాం కదా. సో ఫ్యూచర్లో ఎప్పుడు ఏమవుతుందో తెలీదు. ఇప్పుడున్న వాళ్ళే ఇంకొద్దిసేపటికైతే ఉండట్లేదండి. కాబట్టి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మన చేతుల్లో లేనప్పుడు మినిమం కాపాడుకుంటూ ఉండాలి. అందుకోసమనే ఈ న్యూ ఇయర్లో తప్పకుండా plan చేసుకోండి. ఒక్క 1 అవర్ ఫిజికల్ ఫిట్నెస్ని కానీ లేదా మెంటల్ స్ట్రెస్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి కానీ ఒక్క 1 అవర్ డెడికేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోండి. ఈ 2026లో ఇలా మనం plan చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్. ఎమర్జెన్సీ ఫండ్ని ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేసి పెట్టుకోండి. అలా సేవ్ చేసి పెట్టుకున్న అమౌంట్ని సేవింగ్ డిపాజిట్లో కాకుండా, ఇంట్లో కాకుండా ఏదో మీకు నచ్చిన బ్యాంకులో, ఒక బ్యాంకులో అయితే ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేసి పెట్టుకోండి. అలా మనం ఫిక్స్డ్ చేసి పెట్టుకుంటే కనీసం దాని మీద 5 to 6 interest కూడా మనకు దాని మీద అయితే వస్తుంది. మోర్ ఓవర్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్ డ్రా కూడా చేసుకోవచ్చు. తర్వాత థర్డ్ది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అయినది హెల్త్ పాలసీ.
ఈ హెల్త్ పాలసీ ఉంటే మనకు చాలా బర్డెన్స్ అయితే పోతాయి. సో ఫస్ట్ ఈ 3 plans ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ స్ట్రెంగ్త్, వీటిని ఇంక్రీజ్ చేసుకోవడానికి రోజు 1 అవర్ అయినా డెడికేట్ చేయండి. తర్వాత ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్, తర్వాత హెల్త్ పాలసీ, ఈ మూడు కూడా మనం ఖచ్చితంగా plan చేసి పెట్టుకుంటే మనకు ఫ్యూచర్లో ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా కూడా, జనరల్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎమర్జెన్సీ ఫండ్ని మనం యూజ్ చేసుకుంటాం. మనము మినిమం నీడ్స్ ఉంటాయి కదా డైలీ లైఫ్లో అవి. సో పిల్లల చదువులు అవేవి కూడా ఆగకుండా అవి రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఎలాంటి సిచ్యువేషన్ మనకు ఎదురైనా కూడా మనం యాక్సెప్ట్ చేసి డిసిజన్ తీసుకోవడానికి స్ట్రాంగ్గా కూడా ఉండవచ్చు ఈ హెల్త్తో అన్నమాట. సో ఈ 3 పాయింట్స్ ఇవి. తర్వాత సంక్రాంతి, ఈ new year first మనకు వచ్చే ఫెస్టివల్ వచ్చేసి పొంగల్ కదా. యాక్చువల్గా ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతిని అయితే మనము మన నేటివ్ ప్లేసెస్కి అయితే వెళ్తూ ఉంటాం కదా. అలా నేటివ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మన ఓల్డ్ ఫ్రెండ్స్ని, మన రిలేటివ్స్ని, మన చుట్టుపక్కల ఉన్న నైబర్స్ని అందరినీ కలుస్తూ ఉంటాం కదా. సో జనరల్గా ఏం చేస్తుంటాం, ఎప్పుడో ఇయర్లీ వన్స్కి వెళ్ళి అందరితో కలిసి హాయ్ బాయ్ చెప్పేసి అయితే వస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ సంక్రాంతిని మీరంతా కూడా ఒక స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకోండి. పెద్ద నెట్వర్క్ అయితే కావాలి అంటే మన ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నైబర్స్ కానీ, కొలీగ్స్ కానీ ఎవరైనా సరే మనకైతే ఓ నలుగురు అయితే ఉండాలి. ఎందుకు అందరితో అలా మనం కలిసి ఉండాలి, ఓ నలుగురిని మనకై ఉంచుకోవాలి అనుకుంటున్నా అని చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే రానున్న రోజుల్లో అసలు ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు ఫ్రెండ్స్. అంతేకాకుండా మాట్లాడడానికి, మన ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవడానికైనా ఇదే చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మనం చూస్తున్నాం కదా మన లైఫ్ ని మెకానికల్ గా మనం ఎలా లీడ్ చేస్తున్నామో, సో అదన్నమాట. అందుకే ఓ నలుగురిని వెనకేసి పెట్టుకోవాలి అనేసి చెప్తున్నాను. పీపుల్ నెట్వర్క్ గురించి అందుకే నేను చెప్పానండి, ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకోటి ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మనకు తెలియకుండానే మన లైఫ్ లేకైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే మన లైఫ్ లేకైతే వచ్చేసింది. సో జాబ్స్ గురించి ఆలోచిస్తే ఎప్పుడు కూడా మనం మోర్ దెన్ 2 అయితే మనం ఇన్కమ్ సోర్సెస్ అయితే మనం ఎంచుకోవాలి. ఇన్కమ్ సోర్సెస్ అయితే plan చేసి పెట్టుకోవాలి. ఎలాంటి సిచ్యువేషన్స్ లో కూడా మనకి ఇబ్బంది లేకుండా ఒక సోర్సెస్ మీద మనకి కొంచెం ప్రాబ్లం వస్తే మనం డీల పడకుండా ఇంకొక సోర్స్ మీద మనమైతే ఈజీగా అయితే డిపెండ్ అవ్వచ్చు. అందుకే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో 2 ఇన్కమ్ సోర్సెస్ అయితే మీరు plan చేసి పెట్టుకోండి. సో ఈ 5 పాయింట్స్ వచ్చేసి మీలో ఎవరికైనా లేకపోతే ఖచ్చితంగా మీరైతే వాటిని ప్రిపేర్ చేసుకోండి, వాటిని plan చేసుకోండి. చక్కగా మంచిగా ఒక క్వాలిటీ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ new year అండి. ఈ న్యూ ఇయర్లో మీరు ఖచ్చితంగా ఈ చేంజెస్ని అయితే మీలో తెచ్చుకొని మీ లైఫ్ని అయితే ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అయితే షేర్ చేయండి. వాళ్ళ లైఫ్ చేంజెస్ని కూడా వాళ్ళు కూడా చేంజ్ చేసుకుంటారు. ఎందరికో కొందరికైనా మన వీడియో యూజ్ అవుతుంది అనే హోప్తోనే నేను ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.